ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Sivanarayana, Sivasai Narayana ఈయన కొన్ని ప్రశ్నలు పంపించారు, అవి విందాం ఇప్పుడు, వాటి సమాధానం చెప్పుకుందాం. ఈయన శివసాయి నారాయణ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు.
ఓం నమస్తే Venkata Chaganti గారు, నా పేరు శివసాయి నారాయణ, నేను ఆంధ్రప్రదేశ్ ఏలూరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు అథర్వణ వేదం మీద కొన్ని ప్రశ్నలు ఉన్నాయి సార్. ఆ ప్రశ్నలు నేను టీటీడీ ప్రచురించిన అథర్వణ వేద సంహిత చూసిన తర్వాత కలిగాయి సార్. నాకు దొరికిన పీడిఎఫ్ని మీకు మెయిల్లో కూడా పంపిస్తున్నాను సార్. కొంచెం చూసి నా ప్రశ్నలకు జవాబిస్తారని కోరుకుంటున్నాను. ఇక నా ప్రశ్నలోకి వెళ్తే, నా మొదటి ప్రశ్న సార్, అథర్వణ వేదము ద్వితీయ కాండము మూడవ అనువాకము 11వ సూక్తం సార్. దాని పేరు పరప్రయోగ నివారణ అని ఉంది సార్. ఇందులో చాలా మంత్రాల్లో ఓ మణి గురించి ప్రస్తావిస్తూ మా శత్రువుల్ని నాశనం చెయ్యి అని చెప్పింది సార్. అంటే పూర్వకాలంలో మణులకి, అంటే మనం అనుకునే రూబీ అలాంటి క్రిస్టల్స్ లాంటి మణులకి ఏదైనా పవర్స్ ఉండేవా? అవి శత్రువుల్ని నాశనం చేయగలిగేవా? ఇంకా నా రెండో ప్రశ్న సార్, అదే
ఇప్పుడు ఆయన మొదటి ప్రశ్న ఏంటంటే, మణులకు ఆ శక్తులు ఉన్నాయా, అథర్వణ వేదంలో చెప్పారు అని చెప్పి. అయితే ఇక్కడ ఈ మణి అన్నది మనము ఎలా అర్థం చేసుకుంటామంటే అది మణి డెఫినెట్గా వజ్రం లాంటివి మణులు. సో ఈ మణులు శత్రువుల నుంచి మనల్ని కాపాడతాయా అన్న ప్రశ్న ఉంది. అవునండి, కొన్ని కొన్ని మణులు మనకి శత్రువుల నుంచి కాపాడటం కాదు, కానీ అవి మనము ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. మణులతో మనము లేజర్ టెక్నాలజీ కనిపెట్టచ్చు, లేజర్ టెక్నాలజీ ఉంది దాంతో. అలా మనము లేజర్స్ని ఉపయోగించుకోవచ్చు. అలానే శత్రువులు పంపించే లేజర్స్ నుంచి కూడా అవి మనల్ని కాపాడగలుగుతాయి అన్నమాట. అంటే అప్రాప్రియేట్గా ఎలా ఉపయోగించాలని ఆ మంత్రంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూపించిన ఆ మంత్రము దాని తాత్పర్యం ఇచ్చారు, పదవిభజన ఇచ్చారు, కానీ ఆ పదాల యొక్క మీనింగు, సందులు, సమాసాలు లాంటివి ఏమీ వారు ఇవ్వలేదు. కాకపోతే వాళ్ళు రాసింది తాత్పర్యం పరంగా రాశారు అంతే. అంటే ఇలా అని రాశారు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలని మనం మొదట ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వేదము ధర్మాన్ని పాటించమంటుంది. సో ఆ ధర్మంలో ఉన్న సూక్ష్మాలన్నింటినీ తెలుసుకున్నప్పుడు ఈ మంత్రం యొక్క అర్థం మీకు అర్థమవుతుంది. ఎవరు పడితే ఏది పడితే అది మన మీద ప్రయోగించలేరు. మనం వాళ్ళకి అవకాశం ఇస్తేనే ప్రయోగిస్తారు. కానీ వాళ్ళు ప్రయోగం చేసినప్పుడు మనం వాటిని తట్టుకోవాలి అంటే కనుక ఇలాంటి మణులను ఉపయోగించాలి అని చెప్తున్నారు. So for example, let's say ఒక ఆకాశంలో ఒక విమానం వెళ్తూ పైనుంచి లేజర్ కిరణాలు పంపించారనుకోండి, అప్పుడు ఆ లేజర్ కిరణాలు మన టెక్నాలజీని డెస్ట్రాయ్ చేయగలుగుతాయి. అంటే ఎక్కడన్నా మనం గనక సైనిక శిబిరం పెట్టాము, అక్కడ సైనిక అమ్యూనిషన్ ఉంది, సో దాన్ని అది డెస్ట్రాయ్ చేయగలుగుతుంది. అలాంటి చోట ఈ మణులు పెట్టుకున్నప్పుడు ఆ టెక్నాలజీకి విరుగుడుగా ఉంటుంది అన్నమాట. సో ఇలాంటి ప్రయోగాలు చేయడాన్నే ఈ యొక్క వేద మంత్రాల్లో ఉందన్నమాట. అంతేకాని ఏది పడితే అదని కాదు, ఎవరు పడితే అని అది కాదు, ఉంటుంది. దానికి ఒక మెథడాలజీ ఉంటుంది. డాక్టర్స్కి తెలవడం కోసం కూడా కొన్ని ఈ వేద మంత్రాల్లో ఉన్నాయి. సో మీ మొదటి ప్రశ్నకు సమాధానం అదండి. రెండో ప్రశ్నకు వెళ్దాం మనం. ఇక్కడ మీరు మొదటి ప్రశ్నలో మీరు చెప్పినవి చూశాను. ఒకసారి కొద్దిగా బ్యాక్కి వెళ్తే తెలుస్తుంది మనకి. యా, ఇది ఈ మంత్రాన్ని చూడండి, ఇట్లా పద విభజన చేసి చక్కగా ఇచ్చారు, కానీ అనువాదం ఇచ్చేశారు. అలా కాకుండా ఈ దానికి ఈ యొక్క పదానికి అర్థం ఏం తీసుకోవాలి, అది ఏ విభక్తిలో ఉంది, ఏమిటి దాని యొక్క సంధి ఏమిటి, సమాసాలు ఎట్లా విడగొట్టారు, ఇవన్నీ తెలిస్తే మనకి అప్పుడు కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వచ్చు అనమాట. ఈయన తప్పిచ్చారని అంటలేదు, ఇక్కడ రాసినవన్నీ కొంతవరకు వాళ్ళకు తోచిన, వాళ్ళ బుద్ధికి తోచిన ఇచ్చారు, కానీ పాణిని మహర్షి యొక్క అష్టాధ్యాయ సూత్రాల ప్రకారం చేశారా అనేది ఒక సమస్య వస్తుంది. దీన్ని మొత్తం వెరిఫై చేయాలంటే చాలా టైం పడుతుంది. సో మీరు అందుకని ఒక మంత్రం పంపించడం, 4-5 మంత్రాలు పంపించే ముందు కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు అనువాదం ఫాలో అవుతున్నారు, కాదనట్లేదు, అనువాదం చక్కగా ఫాలో అవ్వండి, కానీ దాన్ని ధర్మబద్ధంగా ఫాలో అవ్వండి అని చెప్తున్నా. ధర్మానికి ఇప్పుడు ఇక్కడ ఈయన ఏమిచ్చాడు, ఓ తిలకమణి, ఇది ఓకే, ఓ తిలకమణి కృత్యా దోషాన్ని నివారించుదానవు, పరప్రేరిత ఖడ్గానికి ఖడ్గానికి ఖడ్గానివి అంటే ఇప్పుడు నేను చెప్పింది అనమాట అదే. ఇప్పుడు వాళ్ళు లేజర్ టెక్నాలజీ పంపించినప్పుడు ఈ ఈ ఈ వజ్రం ఏం చేయాలంటే ఆ లేజర్ టెక్నాలజీని ఖండించాలన్నమాట. సో దాన్ని డివియేట్ చేయాలి, లేకపోతే స్ప్లిట్ చేయాలి, దాన్ని లేకపోతే ఏదన్నా విధంగా అది చేయగలగాలన్నమాట. అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. అట్లనే మంత్రాత్మక నాగ్వజ్రానికి వాగ్వజ్రానికి ప్రతివాగ్వజ్రానివి అంటే మాటకు మాట అలా అనమాట. అందువల్ల బలవత్తుడైన మా శత్రువు నిరోధించము. ఇక్కడ వాగ్వజ్రానికి, వాగ్ అన్నప్పుడు సౌండ్ అనమాట, సౌండ్. సో అల్ట్రాసోనిక్ తర్వాత ఇన్ఫ్రాసోనిక్ టెక్నాలజీస్ని నువ్వు నివారించదు అని చెప్తా ఉంది. అలానే ఇక్కడ ఈ యొక్క తిలకమణి అన్నప్పుడు ఈ మణి అన్నది ఏమిటి, తిలకం అంటే ఏమిటి, పైన మనం ఎప్పుడు తిలకం పైన పెట్టుకుంటాం కదా, అటువంటి మణులు అనమాట. సో అలాంటి వాడిని దోషాన్ని నివారించదు అని చెప్తాను. అందువల్ల బలవత్తరుడైన మా శత్రువును నిరోధించుము, సమబలుడైన శత్రువును అతిక్రమించుము అని చెప్తాను. అంటే ఏంటంటే బలవత్తుడైన ఎనిమిని నువ్వు ఎదుర్కొనాలి, అలానే నువ్వు నీకంటే సమానమైన వాడిని దానికంటే అధిగమించాలి నువ్వు అని చెప్తాను అనమాట. అంటే ఈ మణులు ఉన్నాయి, వాటిని ఉపయోగించండి అని చెప్తున్నారు. సో ఇదంతా యుద్ధ తంత్రం కింద వస్తుందన్నమాట. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
అవి శత్రువులను నాశనం చేయగలిగేవా?
ఇంకా నా రెండో ప్రశ్న సార్. అదే సూక్తంలో నాలుగో మంత్రంలో ఇతరుల నుంచి చేసే అభిచార కర్మల నుంచి మమ్మల్ని రక్షించేవాడవు ఓ మణి అని చెప్పి ప్రస్తావించారు సార్. అంటే ఇక్కడ అభిచార కర్మలు అంటే అర్థం అయి ఉంటుంది సార్.
అభిచార కర్మలు అంటే అభి అంటే కోరిక, చార్ చార్ అంటే గతి కలిగిందనమాట. అంటే కోరికలతో మూవ్ అయ్యేవన్నమాట. సో ఇలాంటి వాటిని నివారించుకోవాలి మనం. ఎదుటి వాళ్ళు కొన్ని కోరికలతో మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళు మనల్ని సంగ్రహించడానికి, మనల్ని అదుపులో పెట్టుకోవడానికి, మన నుంచి ఆ యొక్క కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేస్తుంటారు అనమాట. సో దానికి ఈ మంత్రం చెప్తోందనమాట. వర్చస్సును కలిగించేవాడవు, మా శరీరాదులను ఇతరుల అభిచార క్రియల నుంచి రక్షించువాడవు. సో అందువల్ల బలవత్తరుడైన మా శత్రువుని నిరోధించుము. అంటే శత్రువులు ఎప్పుడూ ఇప్పుడు లోపల లోపల తిరిగే శత్రువులు, మన పక్కనే తిరిగే శత్రువులు కొంతమంది ఉంటారు. సో వాళ్ళు వేరు, ఇది యుద్ధతంత్రం కింద వస్తుందన్నమాట. ఇటువంటి శత్రువుల్ని మనం ఎలా నివారించాలి అని చెప్పి ఆ మణి గురించి చెప్తున్న దానిలో ఎక్స్ప్లెనేషన్ కంటిన్యూషన్ ఇది.
అంటే మీరు పూర్వం వీడియోలో ఇలాంటి క్షుద్ర కర్మలు ఇలాంటివి ఏమీ ఉండవు అని చెప్పి ఆల్రెడీ ప్రస్తావించారు సార్. అందుకని ఈ ప్రశ్న అడుగుతున్నాను.
యా, నిజమే ఇది. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్. మీరేమంటున్నారంటే క్షుద్రకర్మలు లేవు కదా అని నేను చెప్పాను కదా అన్నారు. అవునండి, ఇది క్షుద్రకర్మలు కాదు అసలు. ఇదేంటి యుద్ధ తంత్రం ఇది. సో క్షుద్రకర్మలు అంటే ఎవరో అక్కడ కూర్చొని ఆ మూల కూర్చొని ఏవో పఠిస్తూ ఉంటే ఇక్కడ ఒక మనిషికి ఏదో అయిపోతుంది, లేకపోతే ఏదో ఇతని యొక్క అంగాలకి ఏదో అయిపోతుంది అని చెప్పడం కాదు. ఇతని అంగాల్ని స్పర్శించగలిగే మెటీరియల్ ఏదైనా పంపిస్తే కానీ జరగదనమాట. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే మీ శరీరంలో ఉందో ఆ శరీర భాగానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీని అతను తెలుసుకొని దాన్ని పంపిస్తే కానీ జరగదు. అది సామాన్య విషయం కాదు. మీరు అందరికీ అలో ఇస్తారు, మీరు వెళ్తారు, ఎక్స్రే తీయించుకుంటారు, సిటీ స్కాన్ చేయించుకుంటారు, అవి చేయించుకుంటారు, ఇవి చేయించుకుంటారు. అది మెడికల్లో చేయించుకున్నప్పుడు మీ భాగాలు, ఒంట్లో ఉన్న భాగాలు ఫ్రీక్వెన్సీ వాళ్ళు కూడా కనిపెట్టలేరు. వాళ్ళు శరీరంలో ఏమైనా ఉందా అని చూస్తారు అంతే. అది ఎక్స్రేస్ కానీ అవి కానీ చేస్తాయి. కానీ ఆ టెక్నాలజీ కూడా ఉంది మీ శరీరంలో ఉన్న అంగాల నుంచి తెలుసుకోవడానికి. సో అంత దాకా మీరు వెళ్ళరు. క్షుద్రశక్తులు అంటే మీరు చెప్పేది భూత ప్రేత పిశాచాల గురించి ఎవడో ఏదో చేస్తుంటాడు, మాంత్రిక తాంత్రికాలతో ఏవో పుర్రెలు పెట్టుకొని ఏవో చేస్తుంటాడు, అట్లాంటివి అసలు అటువంటి జరగనే జరగవు. వాడు చేసేవి అసలు జరగవు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవడు దుర్మార్గంతో చేస్తాడో అటువంటి దుర్మార్గ పనులు మనం జరగవు. ఇక్కడ ధర్మబద్ధంగా మొట్టమొదటి నేను చెప్పింది వేదం అంటే ధర్మబద్ధంగా, ధర్మాన్ని పాటించిన వాడికే వేదమంత్రం యొక్క వాల్యూ పనికొస్తుంది, కాకపోతే పనికిరాదు కదా. సో అందుకని ఇప్పుడు మనం టెక్నాలజీ కనుక్కుంటూ పోవాలి డెఫినెట్గా. కానీ ఇది మనిషిని తను అదుపులో పెట్టుకునే టెక్నాలజీ కావాలంటే, మైండ్ అదుపులో పెట్టుకోవాలి అంటే కనుక కంప్లీట్ సెన్సెస్ని వాళ్ళకి అప్పచెప్పాలి మనం.
మనం ఎందుకు అప్పచెప్తాం? అట్లా అప్పచెప్పాం కదా. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అలాంటివి జరగవు నాయనా. ఇది వేదం ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా ఉంటుంది. ఎవరినో ఏదో చేసేయి, ఇది చేసే, అది చెప్పదు. శత్రువు అని స్పష్టంగా చెప్తోంది. శత్రువు అంటే ఏంటి ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అధర్మపరుడైన వాడు అని అర్థం. ధర్మపరుడైన వాడు శత్రువు కానే కాదు ఎన్నటికీ. ధర్మపరుడైన వాడు ఎవరికీ శత్రువు కాడు. కానీ వాడి శత్రుత్వం వేరే వాడు తెచ్చుకుంటే విషయం వేరు. ఇప్పుడు రాముడు ఉన్నాడు, ధర్మం పాటిస్తూ ఉన్నాడు. రావణాసురుడు వచ్చాడు, అధర్మం పాటించాడు. సో అధర్మ పాటించేవాడే ధర్మం పాటించేవాడికి శత్రువు అవుతాడు. సో అలాంటి అధర్మపరుడిని అణచడానికి ఈ యొక్క టెక్నాలజీ అంతా చెప్తున్నాం అనమాట. అంతేకాని అధర్మపరుడు చేస్తే వస్తుందంటే ఎన్నటికీ జరగదు ఇలాంటివి. సో అది కానీ బలవత్తమైన వాళ్ళు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు ఏముంది, ఒక రాయి ఇసిరాడు, ఆ రాయి మనం నుంచొని అలానే ఉంటే తగులుతుంది, దాని నుంచి తప్పించుకోమని చెప్తాం ఎవరైనా సరే. సో అధర్మపరుడికి ఆ రాయి విసరడం పనికిరాదు అంటే కుదరదు, పనికొస్తుంది. కానీ అది మీరు ఈ వేద మంత్రాల ద్వారా కుదరదు అని నేను చెప్తున్నా. వేద మంత్రాల ద్వారా అధర్మపరుడికి ధర్మం వైపు వెళ్ళడానికి వీలు పడదనమాట. సో ఇప్పుడు మీ మూడో ప్రశ్నకు వెళ్దాము. అది కూడా మీరు ఈ అథర్వ వేదం నుంచే అడిగారు కాబట్టి చూద్దాం.
ఇక నా మూడో ప్రశ్న సార్. అదే 12వ సూక్తం పేరే అభిచార కర్మ అని ఉంది సార్. అందులో 7వ మంత్రానికి పోతే ఈ అభిచార కర్మలతో నీ సర్వాంగాలని చిన్నాభిన్నం చేసి నిన్ను యమసదనానికి పంపిస్తాను అన్నట్టు రాశారు సార్. అసలు ఈ అనువాదాలు కరెక్టేనా? దీన్ని మొత్తం తప్పుదోవ పట్టించి రాసేశారా? ఈ మంత్రాలకు కొంచెం వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఈ మంత్రం ఇక్కడ మీరు పెట్టారు. ఇందులో సప్త ప్రాణ సప్త ప్రాణన్ అని ఉంది. ఈ 7 ప్రాణాలు ఏంటివి? 2 నాసికా పుటాలు, ఒక నోరు, 2 చెవులు, 2 కళ్ళు. సో ఇది సప్త ప్రాణాన్ని అనమాట. యాక్చువల్గా దశ ప్రాణాలు అని ఉంటుంది. ఇక్కడ సప్త ప్రాణాను అష్టౌ మన్య అన్నప్పుడు ఈ అష్టౌ అన్నది ఏమిటి అన్నది తెలుసుకోవాలి. 8 నాడులు ఉంటాయన్నమాట శరీరంలో. ఆ ప్రత్యేకమైన నాడులు ఈ సప్త ప్రాణానికి సంబంధించినవి కాకుండా 8 ఉంటాయి. ఈ వీటిని తెలుసుకోవాలి మనము అని చెప్తున్నాడు అనమాట. ఇది వైద్యపరంగా చెప్తున్న మంత్రం ఇది. సప్త సంఖ్యాలైన ప్రాణాలను, అష్ట సంఖ్యాకులైన కంటకత నాడీ విశేషాలను ఖండిస్తాను అంటే ఏమిటంటే ఈ వీటిని నువ్వు ఖండించకుండా చూసుకో, నీ శత్రువు ద్వారా ఇవి ఖండింపబడతాయి, జాగ్రత్త. సో ఇవి ఉన్నాయి ఈ ప్రాణాలని కానీ అంటే వీటిని కాపాడుకోమని చెప్తున్నాడు. ఈ శత్రువులు ఎవరు? మనం తినే ఆహారం కూడా శత్రువే. మనకి పడని వస్తువు తింటే కనుక అది మనకి గర్భంలోకి వెళ్ళి ఆ తర్వాత మన పేగుల్లోకి వెళ్ళి అది నవనాడుల్ని కృంగదీస్తుంది అని చెప్తారనమాట. సో అందుకని మన పదార్థాలు, తినే పదార్థాలను కూడా జాగ్రత్తగా తినమని, నీకు సంబంధించిన మిగతా అవయవమును మంత్రసాధ్య అభిచార కర్మతో ఛేదిస్తున్నాను, ఇది శత్రువుకి చెప్పడం అనమాట. అంటే నువ్వు నిన్ను కాపాడుకోవడం, వీటిని కాపాడుకోవాలి. శత్రువు ద్వారా నువ్వు కావాల్సిన సమాచారం రాబట్టడానికి ఈ ప్రయోగం నువ్వు చేయాలి అని కూడా చెప్తోందనమాట. నువ్వు ఇలా సర్వాంగాలు చిన్నములు కాగా అగ్నిదూతగా ఏంటి శవాలంకారాలతో యమసదనానికి వెళ్ళు, ఇవన్నీ అట్లాంటివి లేవు ఇక్కడ. ఈ దీనిలో అసలు అట్లాంటి యమస్య సదనం అని ఉంది. యమస్య సదనం అంటే యమ అంటే వాయువు అనమాట. యమ వాయువు సదనం, అతని యొక్క లొకేషన్ బాడీలో ఒక చోటు ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఆ వాయువు బయలుదేరి మన యొక్క ప్రాణాన్ని తీసుకొని, మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మను తీసుకొని వెళ్ళిపోతుంది ఎప్పుడైతే మనం చనిపోతాం. సో అగ్నిదూత, అగ్ని ఇక్కడ అగ్ని దగ్గర ఇక్కడ ఈ సింబల్ లుప్తమైంది, అకారం అదూత అని వస్తుంది అనమాట. సో ఇది అంటే ఏంటంటే అగ్ని దూతగా పనికిరాదు. ఇది ఇక్కడ అదూత అన్నప్పుడు ఇక్కడ వేరే అర్థం వస్తుంది. తర అరం అకృత, ఇక్కడ ఆ వస్తుంది అనమాట. ఇక్కడ అరం కృత అని చదువుతాము, కానీ ఇది లుప్తమైంది అకారం అనమాట. సో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పదాలకి పదాలకి అర్థం రాయలేదు ఇక్కడ. వాళ్ళు యాజ్ it ఈస్గా రాసి పారేశారు. ఏదో వాళ్ళకి తోచింది, బుర్రకు తోచింది, ఇంతకంటే అవసరం లేదు వీళ్ళకి, పదాలకు అర్థం అక్కర్లేదు అనుకోవడం తప్పు అవుతుంది. పదాలకు అర్థాలతో సహా అలంకారాలతో సహా ఇప్పుడు ఈ అగ్ని యమ ఈ రెండింటికి అలంకారం ఉందా లేదో తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఏమిటి ఏమిటని తెలుస్తుంది మనకి. సో సింపుల్గా మనకి మానవులకి ఏదో ఒకటి తెలవాలి, నేను ఏదో రాసేసాను చెప్పి రాసేశారు ఇక్కడ. సో అది మన పొరపాటు కాదు, వాళ్ళ పొరపాటు. అందుకని మీరు ప్రతిదాన్ని యాజ్ ఈజ్గా తీసుకోకండి. వేదం గురించి ఓ ఇందులో ఏదో ఉంది, ఇది తెలుసుకుని మీరు ప్రయత్నం క్వశ్చన్ చేశారు. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పాను మీకు. ఆన్సర్ చెప్పిన తర్వాత ఏం చేస్తారు మీరు? ఓహో లేదు కాబోలు అనుకుంటారు, ఉంది కాబోలు అనుకుంటారు. ఎవడన్నా ఏదన్నా అన్నాడు అనుకోండి, ఆహా లేదు కాబోలు అని చెప్తారు. సో ఇలా చెప్తారు, కానీ మీకై మీరు ఏం బెనిఫిట్ అవుతారు? మీకై మీరు బెనిఫిట్ అవ్వాలంటే మీరు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కష్టపడితే మీకు ఇవన్నీ వచ్చేస్తాయి, ఈ విద్యలు వచ్చేస్తాయి, మీరు ఎలా చేయాలి అని చెప్పి. అంటే నేను అనేది వేదం వస్తుంది అంటున్నా. సో వేదంలో మంత్రాన్ని ఎలా భేదించాలి మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు మీరు తప్పు చేసే స్కోప్ ఉండదు. ఇక తెలిసిన తర్వాత దాని మీద రీసెర్చ్ చేసి దాని మీద ఒక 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 విషయాన్ని తెలుసుకొని దాన్ని అప్లై చేయడానికి ఏమైనా సాంకేతిక జ్ఞానాన్ని సంపాదిస్తారన్నది మీ చేతుల్లో ఉన్న విషయం. సో దెర్ఫోర్ ఇది సత్యసాయి నారాయణ. ఇప్పుడు మీ నాలుగో ప్రశ్నకి వెళ్దాం.
ఇక నా చివరి ప్రశ్న సార్. అదే 12వ సూక్తంలో 8వ మంత్రంలో నీ పాదపాంశును అగ్నిలో వేయిస్తున్నాను, తద్వారా అగ్నిని పాదాల నుంచి నీ సర్వాంగాలకు వ్యాపించాలి, నీ మాట పడిపోవాలి అని చెప్పి అనువాదంలో ఉంది సార్. ఇది ఎంతవరకు నిజం సార్? అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి రాసారా, వాళ్ళకి తెలియకుండా రాసారా? ఈ రెండు సూక్తాల గురించి కొంచెం వివరణ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను సార్.
సో ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం ఇక్కడ ఇచ్చాడు. ఓ పగవాడా, నీ పాదపాంసం చిన్న వర్ణ సహితంగా, ఇక్కడ చిన్న వర్ణం రాశాడు, సహితంగా జ్వలిస్తున్న అగ్నిలో వేలుస్తున్నాను, తద్వారా అగ్ని నీ పాదంలో ప్రవేశించి సర్వాంగములకు వ్యాపించునుగాక, అట్లాగే నీ మాట కూడా పడిపోగాక. ఇందులో ఇలా రాయటం చాలా తప్పుగా రాశారు. యాక్చువల్గా దీని మీనింగ్ వేరుంది. సరే, ఆ మీనింగ్ ఏంటో చెప్పుకుందాం ఒకసారి. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే అగ్ని అన్నది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి భూమిలో ఉండే అగ్ని, అంటే పార్థివంలో ఉండే అగ్ని, ఏదైనా మనం మంట పెట్టినప్పుడు వచ్చే అగ్ని అన్నమాట. విద్యుత్ అగ్ని రెండోది. మూడోది వచ్చేటప్పటికి సూర్యాగ్ని, సూర్యుడిలో ఉండే అగ్ని, అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అన్నమాట. సో ఇప్పుడు ఈ మూడు అగ్నుల గురించి ఏ అగ్ని గురించి మాట్లాడుతున్నాడు అది ఇంపార్టెంట్. ఆ మంత్రాన్ని కనుక మీరు తాత్పర్యాలతో సహా మీరు ఇప్పుడు అక్కడ రాశారు, కానీ మీకు వాళ్ళు మిగతా డీటెయిల్స్ రాయలేదు. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు తెలుసుకోవాలి అంటే కనుక మీరు వేద మంత్రానికి సంబంధించిన ఇప్పుడు ఈ డీటెయిల్ అంతా నేను చేసి ఇచ్చాను అనుకోండి, మీరు ఏం చేస్తారు? నాకు అది కావాలి. మీరు తెలుసుకొని మీరు ఏం చేస్తారో కూడా చెప్పాలి నాకు. మీరు ఇంకొక వీడియో ఫార్మాట్లో నేను ఇది చేస్తానండి, మీరు నాకు ఇది క్లారిటీగా ఇస్తే నేను ఇది చేస్తా అని చెప్పాలి. ఎందుకంటే వేదంలో ఉన్నది ఊరికేనే ఒక మంత్రం నేను తెలుసుకున్నాను అనుకోవడానికి కుదరదు కదా. ఇప్పుడు నేను చెప్పిన అర్థమే మీరు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇందులో నేను స్పష్టంగా ఒక విషయం చెప్తా చూడండి. ఇందులో మనకేంటంటే మెడికల్ టెక్నాలజీ ఉంది. అంటే ఏంటంటే పాదముల ద్వారా ఎలక్ట్రిసిటీని పంపించి మనకి శరీరంలో ఏ వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధులను అరికట్టచ్చు అని. సో అందులో కూడా ఒక ముఖ్యమైన పాయింట్ అంటే నీ మాట పడిపోగాక అన్నది, పడిపోగాక కాదు యాక్చువల్గా చెప్పాల్సింది, మాట్లాడకుండా ఉండుగాక అంటే ఆ సమయంలో వ్యక్తి మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి ఆ మెడికల్ టెక్నాలజీ చేసేటప్పుడు అని స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. సో ఇలాంటి మంత్రాలని మనం అర్థం చేసుకునే విధానము ధర్మబద్ధంగా మీరు ఉంటేనే అర్థం చేసుకోగలుగుతారు. సో వాళ్ళు రాసేసిన వాళ్ళు ఏం చేశారంటే దీని మీనింగ్ చదువు అంటే వెళ్ళింది అది రాసేద్దామని చెప్పి రాసేసారు. అలా కాకుండా పదాలని ఎందుకు నేను ఆ మీనింగ్ ఇస్తున్నాను, దాని ధాతువు ఏంటి, ఆ ధాతువుతో వచ్చిన మీనింగ్ ఎట్లా వస్తుంది అని చెప్పగలిగితే కనుక ఇంకాస్త క్లారిటీ మీకు వస్తుందన్నమాట. దానికి అన్వయము అంటాం అన్నమాట. రాసిన తర్వాత అన్వయం చేస్తాం. అన్వయం, మంత్రాన్ని అన్వయం చేయాలి, దాన్ని ప్రాపర్ ఆర్డర్లో పెట్టి అన్వయం చేయాలి. చేస్తే మీకు మీనింగ్ తెలుస్తుంది. ఇప్పుడు మీరు 4 మంత్రాలు ఇచ్చారు, నేను 4 మంత్రాలకి కొంత కష్టపడి తీసుకొని రాసుకొని చేసుకొని మీకు మళ్ళీ నేను అప్పచెప్పచ్చు. కానీ చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తారు నాకు చెప్పాలి. సో మొత్తానికి సారాంశం మీకు ఏం కావాలంటే ఇలాంటి ఈ విద్యలు ఉన్నాయా లేదా, మనకి అభిచార విద్యలు అనేవి ఉన్నాయా లేదా అంటే, అభిచార విద్యము అంటే ఏంటంటే నేను చెప్పాను, కోరికతో వెళ్ళుట అన్నది అభిచార విద్య. సో ఎవడన్నా శత్రువు కోరికతో మీ మీదకి వచ్చినప్పుడు ఏం చేయాలి అని దానికి ఇవన్నమాట. సో అంతేకాని అభిచారం అంటే క్షుద్ర విద్య అట్లాంటివి కాదు, అది తప్పు. సో శివనారాయణ గారు మీకు మీ ఆన్సర్లు వచ్చి ఉంటాయి, కానీ మీరు నాకు ఒక వీడియో పెట్టాలి, మీరు ఏం చేయబోతున్నారు దీంతో అని. ఓకేనా? ఉంటానండి. ఓ.